జయ దుర్గా భవాని మా అందరికీ. ఈరోజు టాపిక్ ఏంటంటే, మీ పర్సన్, మీరు ఇష్టపడిన వ్యక్తి మీతోటి మనస్ఫూర్తిగా కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నారు. దాని గురించి చూస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. కమెంట్స్ ఖచ్చితంగా పెట్టండి. మీరు వాళ్ళకి కావాలి అని చెప్పి వాళ్ళ మనసులో ఇప్పుడు చాలా సఫర్ అవుతున్నారు వీళ్ళు. అంటే అంతకుముందు మిమ్మల్ని పట్టించుకోకుండా వెళ్ళిపోయారు కదా, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు మీ వైపుకి రావాలి అని చెప్పే థాట్స్ తోటి ఉన్నారు. మీరు వాళ్ళని యాక్సెప్ట్ చేస్తారా లేదా అననే పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో కనిపిస్తున్నారు వీళ్ళు. ఓకే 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 మీతోటి మాట్లాడాలి అనుకుంటున్నారు అన్నాను కదా, మీరంట ఫోన్ చేయండి లేదా వాళ్ళే మీకు కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పి చాలా ట్రై చేస్తున్నారు, కానీ ఛాన్స్ దొరకట్లేదు అని చెప్పి చాలా బాధపడుతున్నారు. మాట్లాడటానికి చాలా ట్రై చేస్తున్నారు. మీరేమో బ్లాక్ సిచ్యువేషన్ అనేది పెట్టుకున్నారు, లేదంటే కొంతమంది వాళ్ళే పెట్టుకున్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళ మైండ్లో చేంజెస్ అనేది వస్తుంది, మీతోటి కలవాలి, మాట్లాడాలి అని చెప్పే ఆలోచనలు ఎక్కువగా ఉన్నాయి. భగవంతుడు కలుపుతాడనే ఆశ వీళ్ళకి ఉందమ్మా. భగవంతుడిని కూడా వాళ్ళు బాగా వేడుకుంటున్నారు, మమ్మల్ని కలపండి అని చెప్పి. ఓకే ఓకే తను మీ వైపే రావాలని చూస్తున్నారు. వాళ్ళు ఖచ్చితంగా మీకు ఫోన్ కాల్ కానీ ఏదో ఒకటి చేయాలని చాలా ట్రై చేస్తున్నారు. మీరు వాళ్ళకే సొంతమంట. భగవంతుడిని చాలా వేడుకుంటున్నారు మీరు దగ్గరికి రావాలి అని చెప్పి. అంటే మీ దగ్గరికి రావాలి, మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారు. ఓకే, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. జయ దుర్గా భవాని.